ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karmaviparyasa. So దశమహావిద్యల విగ్రహాలకు సంబంధించి ఎవరైనా విగ్రహ దాతలు ముందరికి రావాలనుకుంటే వాళ్ళు దయచేసి ఇక్కడ ఉన్న డిస్ప్లే అవుతున్న నంబర్కు మీరు మెసేజ్ చేయండి. దశమహావిద్యల విగ్రహాలకు స్పాన్సర్ చేయడం ద్వారా మీరు ఎంతో మంచి పుణ్యకార్యాన్ని చేసిన వాళ్ళు అవుతారు. సో మరిన్ని వివరాల కోసం ఇక్కడ ఉన్న నంబర్కు మీరు వాట్సాప్లో చాట్ చేయవచ్చు. సో ఈరోజు టాపిక్ ఏంటంటే నిమ్మకాయలు. ఈ నిమ్మకాయలు అసలు ఎందుకు వాడతారు? మనకు దేవి ఆరాధనలో మామూలుగా మనము గ్రామ దేవతలు కానీ లేదంటే రౌద్రదేవత ఆరాధనలో నిమ్మకాయలు మనం చూస్తూ ఉంటాం. సో ఈ నిమ్మకాయలు ఎందుకు వాడతారంటే ఈ నిమ్మకాయలు కొన్ని రిప్రజెంట్ చేస్తాయండి. అవి ఏవేవంటే నెంబర్ 1 మనకు చూడండి, ఉగ్రదేవతలు ముండమాలను ధరిస్తూ ఉంటారు, అంటే తెగిన తలలను ధరిస్తూ ఉంటారు. ఈ నిమ్మకాయలు కూడా ఆ తలను రిప్రజెంట్ చేస్తాయి. రెండవది వచ్చేసి ఇవి సిట్రిక్ నేచర్ ఉంటాయి. సిట్రిక్ నేచర్ అంటే మనము ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రక్తం యొక్క రుచి కూడా సిట్రిక్ నేచర్ తోటి ఉంటుంది, కొంచెం లైట్గా అంటారు. సో కాబట్టి అటువంటి నేచర్ తోటి ఉండడం వలన వీటిని కూడా ఆ బ్లడ్కి రిప్రజెంటేషన్గా కూడా మనం వాడుతూ ఉంటాం. తర్వాత మూడవ పాయింట్ ఏంటంటే ఇవి రాహు కేతు రిప్రజెంట్ చేస్తాయి. ఒక నిమ్మకాయను బలి ఇవ్వడం ద్వారా మనము రెండు భాగాలుగా చేయగలుగుతాం. అంటే ఇట్లా ఇట్లా కట్ చేసి రెండు భాగాలు చేయగలుగుతాం. ఆ అసిడిటిక్ నేచర్ ఉన్నది కాబట్టి దాన్ని ఇలా మనం ఇలా అంటాం. అంటే అది ఒక రక్తంతో ఈక్వల్గా చేస్తూ రెండు భాగాలు చేయడం వలన పై భాగం రాహు, కింది భాగం కేతువుగా కూడా ఇవి రిప్రజెంటేషన్ అవుతూ ఉంటాయి. తర్వాత నాలుగవది ఏంటంటే ఈ నిమ్మకాయలు అనేటివి నెగిటివిటీని తీసేయడంలో ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది నిమ్మకాయలకు. ఐదవది ఏంటంటే నిమ్మకాయలకు మాలలు ధరించడం ద్వారా కూడా మనలో ఉన్న ఏదైనా బ్యాడ్ ఆరా కూడా అవి అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. అంతేకాకుండా ఆ ఉత్కృష్టమైన ఆ లెవెల్స్ని తగ్గించి కొంచెం శాంతి చేసే ప్రక్రియ ఈ నిమ్మకాయలకు ఉంటుంది. సో ఇలా రకరకాల కారణాలు అనేవి మనకు నిమ్మకాయలకు అనేవి ఉన్నాయన్నమాట. అందుకనే మనం ఎక్కువగా బలుల్లో నిమ్మకాయలను యూస్ చేస్తూ ఉంటాం. మనము తాంత్రిక సర్పశాంతుల్లో కూడా నిమ్మకాయలను యూస్ చేస్తూ ఉంటాము. వాటిని బలి ఇచ్చి రాహుకేతుగా మనం అజ్యూమ్ చేసేసి వాటి మీద కొన్ని రకాల పదార్థాలు ఉంచేసి వాటికి కొన్ని దీపారాధన అనేది ఉంటుంది. మనం ఈవెన్ మనకు నిమ్మ దొప్పల్లో ఆ దీపారాధన కూడా మీరు చూసే ఉంటారు. సో ఇలా నిమ్మకాయలతో మనకు రకరకాలుగా రిప్రజెంటేషన్ ఉంటుంది. వాటిని యూస్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. దిష్టి కార్యక్రమాల్లో కూడా ఏదైనా బిజినెస్ ఏరియాలో కావచ్చు, షాపుల్లో కావచ్చు, ఆఫీసులో కావచ్చు, బయట ఇలా నిమ్మకాయని ఇలా నరికేసి ఇలా పెట్టేసి కుంకుమ అద్దేసి పెట్టేస్తారు. ఆ కుంకుమ ఎసిడిక్ నేచర్ వలన అది ఒక రక్తంలాగా అది ఫీల్ అయ్యి మనకు మన షాప్లో కానీ మన బిజినెస్ ఏరియాలో కానీ ఎంటర్ అయ్యే దుష్ట శక్తులు అక్కడ ఉన్న ఆ ఎర్రటి పదార్థాన్ని అంటే అవి రక్తంలాగా భావించి అవి ఇలా నాకేసి వెళ్ళిపోతాయి అని అంటారనమాట. సో ఇలా నిమ్మకాయలు ఇంతటి అద్భుతమైన ఆ రిజల్ట్స్ అనేవి ఇస్తాయి. ఇంకా కొంతమంది మీరు చూస్తూ ఉంటారు, గ్రామదేవత ఉపాసకులు లేదా గ్రామదేవత ఆరాధనల్లో కొంతమంది నిమ్మకాయలు తీసుకొని కచ్చకచ్చ నమిలేస్తూ ఉంటారు. నమిలేసిన తర్వాత వాళ్ళకు కాసేపటికి ఆ శాంతి స్వభావం వెళ్ళిపోయి ఆ దేవత వెళ్ళిపోవడం అనేది కూడా మీరు చూస్తూ ఉంటారు. సో ఇదంతా నిమ్మకాయ ఏంటి అంటే సత్వర శాంతి చేకూర్చడానికి ఆ నిమ్మకాయ అనేది ఉపయోగం అనేది జరుగుతుందన్నమాట. సో ఇలా నిమ్మకాయలతో ఇట్లాంటివి చేస్తారు. మరి తంత్రాలో నిమ్మకాయలు వాడతారా అంటే తాంత్రిక పద్ధతుల్లో నిమ్మకాయలు అయితే వాడలేదండి. ఎందుకంటే నిమ్మకాయ అనేది ఒక మనిషితో రిప్రజెంటేషన్ ఇస్తుంది. అంటే ఒక నరబలితో సమానం అన్నమాట. లేదా నరబలి కానీ జంతు బలితో సమానం. ఏం చెప్పాలంటే ఒక నరబలి అనుకోవచ్చు. సో నిమ్మకాయ ఇవ్వడం ద్వారా అంతటి ఉత్కృష్టమైన ఫలితం అనేది ఉంటుంది. కానీ ఇక్కడ మనము తాంత్రిక విధానంలో కొన్నిసార్లు రియల్గానే మనము ఈ యానిమల్ కిల్లింగ్ ఉంటుంది కాబట్టి నిమ్మకాయలను పెద్దగా యూస్ చేయరు. ఈవెన్ దో మనకు కామాఖ్య దగ్గర కూడా నిమ్మకాయలు యూస్ చేయరు. నేను రీసెంట్గా ఈ మధ్య గమనించిందంటే కామాఖ్య దేవి దగ్గర కొంతమంది నిమ్మకాయలు అనేది తీసుకొచ్చారు. నేను అప్పుడే అనుకున్నాను వీళ్ళు ఖచ్చితంగా అంటే మన సైడ్ వాళ్ళే అయి ఉంటారని. తర్వాత ఆరా తీస్తే అర్థమైంది వాళ్ళు మన తెలుగు వాళ్ళేనమాట. అంటే ఎందుకంటే అటు సైడ్ అసలు నిమ్మకాయల ప్రసక్తే లేదు. కానీ మన వాళ్ళు వెళ్ళి అక్కడ కొత్తగా నిమ్మకాయల దండ అనేది పెట్టడం జరిగింది. సో కానీ వాళ్ళ తర్వాత తీసేస్తారులేండి అది. సో తంత్ర మార్గంలో ఎప్పుడు కానీ నిమ్మకాయల యొక్క ఇది అనేది ఉండదు. మనకు క్షుద్ర మార్గంలో ఉంటుంది, మరి తంత్ర మార్గంలో ఉండదు. There is lot of difference between Kshudra and tantra అన్నమాట. సో కాబట్టి నిమ్మకాయల వలన ఇటువంటివి ఉంటాయండి. సత్వర శాంతికి చేస్తారు. కొన్నిసార్లు బలి రిప్రజెంటేషన్లో నరబలికి, అనిమల్ బలికి రిప్రజెంటేషన్గా కూడా ఈ నిమ్మకాయలను వాడతారు. తర్వాత దుష్ట పీడల నివారణకు నిమ్మకాయలు వాడతారు. ముండు మాలకు రిప్రజెంటేషన్గా, రీప్లేస్మెంట్గా కూడా నిమ్మకాయలు వాడతారు. కొన్నిసార్లు కపాల ధారణంలో కూడా అవి వేరే ఐటమ్స్ వాడతారు. అవి ఏంటని నేను ఫ్యూచర్లో చెప్తాను. సో ఇదండి నిమ్మకాయలు, నిమ్మ బలి. కాబట్టి నిమ్మ బలి మీరు ఎవరైనా కానీ ఒకవేళ నిజంగా దశమహావిద్యలు చేస్తున్న వాళ్ళైతే ఏదైనా బలి ఇవ్వాలనుకున్నప్పుడు నిమ్మ బలి అనేది కూడా మనకు చాలా మంచి ఫలితాలు అనేది ఇస్తుందండి. సో ఇదండి ఈరోజు నిమ్మకాయల గురించి. సో ఎవరైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా టాపిక్ కావాలి తాంత్రికంలో అంటే కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి, నేను అవి చేసే ప్రయత్నం చేస్తాను. So thanks for watching.